ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
నమస్కారం, నా పేరు డాక్టర్ shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. చలికాలం వచ్చిందండి. చలికాలం వస్తే ఫస్ట్ మన complaint skin problem and hair problem. Skin dry అయిపోవడము, స్కిన్ పెచ్చులు పెచ్చులుగా అనిపించడం కొంతమందికి. ఎందుకంటే ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎన్ని లోషన్స్ రాస్తుంటామంటే ప్రత్యేకంగా చలికాలంలో ఆల్మోస్ట్ చలికాలం అయ్యే లోపల మనకి lotions almost five to ten bottles అయిపోతాయి. అంత లోషన్ రాసినా కూడా స్కిన్ ఆ డ్రైనెస్ అనేది పోదు. The same time skin చాలా డస్కీగా, కలర్ కూడా చాలా చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు స్కాల్ప్ ప్రాబ్లం కూడా, స్కాల్ప్లో హెయిర్ ఫాల్స్ రావడము, హెయిర్ డ్యామేజ్ అవ్వడం కూడా చాలా చలికాలంలో గమనిస్తూ ఉంటాం. ఇలా హెయిర్ ప్రాబ్లం కానీ ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ చలికాలంలోనే ప్రత్యేకంగా రావడానికి కారణాలు ఏంటి, అసలు రాకుండా మనం ఆహార నియమాలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎంతటి చలికాలంలో అయినా ఎంత చలి పెరిగినా కూడా స్కిన్ హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా మనం ఎలాంటిగా కాపాడుకోవచ్చు దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అండ్ ప్రత్యేకంగా చలికాలంలో ఎందుకు ఇలా అవుతుందంటే మనం గమనించవచ్చు. ఎందుకంటే మనం చలికాలంలో వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకుంటాం, because చలి ఎక్కువ ఉంటుంది కదా, సో దాహం ఎక్కువ అయ్యింది కాబట్టి మనం చలి వాటర్ తక్కువ తీసుకుంటాం. సో దీనివల్ల ఏమవుతుంది, సో మనకి స్కిన్ అనేది ఎప్పుడైతే మనం వాటర్ ప్రాపర్గా మన బాడీలో ఉంటే మన ఫుడ్ డైజెషన్ అవుతుంది, అండ్ ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి మన బాడీకి అంది బ్లడ్ ప్యూరిఫైడ్గా ఉండి స్కిన్ చాలా హెల్దీగా ఉంటుంది. ప్రత్యేకంగా దానికి హెయిర్ కావాల్సిన న్యూట్రియంట్స్ కూడా ప్రాపర్గా అందుతాయి కాబట్టి హెయిర్ కూడా హెల్దీగా ఉంటుంది అండ్ డాండ్రఫ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో కాబట్టి మనము ఎంతటి చలికాలం ఉన్నా సీజనల్ చేంజెస్లో ఏ చేంజెస్ వచ్చినా కూడా స్కిన్కి హెయిర్కి ఎలాంటి డ్యామేజెస్ రాకుండా మనం ఫుడ్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకి ఈ ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో అందుకని సో ఏ ఏ సీజన్ అయినా సరే మనం వాటర్ ఇంటేక్ అనేది ఆపకూడదు. వాటర్ ఇంటేక్ అనేది compulsory three to four litres ఉండాలి. సో ఎందుకంటే మనం చలికాలము సాలిడ్స్ ఎక్కువ తీసుకుంటాం, వాటర్ తక్కువ తీసుకుంటాం కాబట్టి ప్రత్యేకంగా హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి, బరువు పెరగడం ఒకటి, స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి ప్రత్యేకంగా చూస్తూ ఉంటాం మనం. కాబట్టి నేను అదే చాలా వరకు చెప్తుంటాను, చలికాలంలో ఒక వాటర్ ఇంటేక్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మనకి చాలా మంది పిల్లలు యంగ్స్టర్స్ ఎక్కువ మంది వస్తుంటారు, మాకు స్కిన్ ప్రాబ్లం ఉంది, హెయిర్ ప్రాబ్లం ఉందని చెప్పి వస్తుంటే నేను వాళ్ళని ఫస్ట్ అడిగే క్వశ్చన్, మీరు వాటర్ ఎంత తాగుతారు? సో ఏ సీజన్తో సంబంధం లేకుండా వాళ్ళు తాగే water one and half litre one litre కంటే ఎక్కువ లేదు. నిజంగా ఇది ఆశ్చర్యకరమైన విషయం. సో వాటర్ ఏ టైం తీసుకుంటారంటే తీసుకుంటే మార్నింగ్ తీసుకుంటాం, డే అంతా ఏదో జ్యూసెస్ జంక్ ఫుడ్స్లోనే ఎక్కువ ఉంటున్నారు. అంతేకనే యంగ్స్టర్స్లోనే స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్. ఎందుకంటే పెద్దవాళ్ళలో ఒక అవగాహన ఉంటుంది, వాళ్ళు ఎంత వాటర్ తాగుతున్నారు, ఎంత ఫైబర్ తీసుకుంటున్నారు అన్న ఇదిలో మెయింటైన్ చేస్తుంటారు కాబట్టి at least coconut oil coconut oil apply చేసుకుంటుంటారు స్కిన్కి. సో దానివల్ల కొద్దిగా మెయింటైన్ అవుతుంటుంది. కానీ యంగ్స్టర్స్లో అవగాహన ఉన్నా కూడా వాళ్ళు చేసే మొట్టమొదటి తప్పు వాటర్ తక్కువ తీసుకోవడం వల్ల. సో వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకోకపోవడం తీసుకోవడం వల్ల మనకి స్కిన్ అనేది చాలా పాడవుతూ ఉంటుంది. సో కాబట్టి ఇంటేక్ ఆఫ్ వాటర్ కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి పదకొండు గంటల వరకు ఒక లీటర్ వాటర్ తాగాలి. ఇది కూడా మార్నింగ్ లేచాక ఒక డీటాక్స్ వాటర్ లాగా అండ్ ఇప్పుడు నేను ప్రత్యేకంగా ప్రిపేర్ చేస్తున్న జ్యూస్ ఏదైతే ఉందో అది మన స్కిన్ డ్రై అవ్వకుండా హెల్దీ స్కిన్ కోసం, అంటే వైట్ హెయిర్, hairfall సమస్యలు కూడా రాకుండా కాపాడడానికి ఒక అద్భుతమైన జ్యూస్ని ప్రిపేర్ చేస్తున్నాను. సో కాబట్టి మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి పదకొండు గంటల వరకు ఒక లీటర్ అని చెప్పాను కదా. సో అలాగా మనకి స్కిన్ ప్రాబ్లం, హెయిర్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి ఫస్ట్. దాంట్లో కీరా ముక్కలు పది కీరా ముక్కలు, ఒక చిన్న ఆమ్లా ముక్క, సోంపు ఉంటుంది కదా, సోంపు సోంపు ఒక అర స్పూన్ అంత సోంపు, ఇవి నైట్ నానబెట్టేసి మార్నింగ్ లేచి ఒక వన్ మినిట్ లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని పొద్దున్న పొద్దున్నే బ్రష్ అయ్యాక ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అక్కడ తాగండి. దాని తర్వాత ప్రత్యేకంగా ఇప్పుడు నేను ప్రిపేర్ చేసే క్యారెట్, బీట్రూట్, యాపిల్, దాంతోపాటు బ్లాక్ కిస్మిస్, చిన్న అల్లం ముక్క వేసుకొని జ్యూస్ చేస్తున్నానండి. ఈ జ్యూస్ తాగడం వల్ల హెయిర్ హెల్దీగా ఉంటుంది అండ్ స్పెషల్లీ స్కిన్ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది అండ్ న్యూట్రియంట్స్ కూడా ప్రాపర్గా దొరుకుతాయి కాబట్టి స్కిన్ డస్కీగా కానీ కొద్దిగా కొద్దిగా కొంతమందికి క్రాక్స్ లాగా వస్తూ ఉంటాయి. సో చాలా డ్యామేజ్ అవుతుంటుంది. అండ్ స్కిన్లో ప్రత్యేకంగా స్కిన్ ఒకటే కాకుండా అరికాలలో మంటలు కానీ పగుళ్ళు కానీ క్రాక్స్ రావడానికి కూడా కారణం ప్రత్యేకంగా because of water intake సరిగా లేకపోవడం వల్ల, సీజన్ చేంజ్ అయింది కదా వింటర్ కాబట్టి చలి ఎక్కువ అయిపోవడం వల్ల ప్రాపర్ మెయింటైన్ లేకపోవడం వల్ల స్కిన్లో క్రాక్స్ రావడానికి అండ్ స్పెషల్లీ యాంకిల్ జాయింట్స్ మడమల్లో మనకి మనకు మ్యాక్సిమం చాలా క్రాక్స్, కొంతమందికి ఆ క్రాక్స్ ఎక్కువ అయిపోవడం వల్ల చలికాలంలోనే బ్లడ్ కూడా వస్తుంటుంది అరికాలలో. ఇవన్నీ సమస్యలు రాకుండా ఉండడానికి మనకి ప్రత్యేకంగా ఒకటి యూజ్ అవుతుంది, అదే మన బ్లాక్ కిస్మిస్. బ్లాక్ కిస్మిస్ని ఈ కాంబినేషన్లో జ్యూస్ తీసుకుంటే మాత్రం చాలా మంచిది. అలాగా జ్యూస్ రూపంలో తీసుకున్న వాటర్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక వాటర్ తాగుతాం కదా, అదొక two fifty M L water. Almost అలా మార్నింగ్ లేచేటప్పటి నుంచి పదకొండు గంటల వరకు ఒక లీటర్ ఫినిష్ చేయాలి మనం. పదకొండు నుంచి తీసుకొని ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ వరకు వన్ లీటర్ ఫినిష్ చేయాలి. Two to four one litre finish చేయాలి. Four to six or seven o'clock వరకు వన్ లీటర్ ఫినిష్ చేయాలి. ఇది ఈ వాటర్ ప్రపోర్షన్స్ ఏవైతే ఉన్నాయో మనం ఏ సీజన్తో సంబంధం లేకుండా ఇలా వాటర్ తీసుకోవడం వల్ల ఆర్గాన్స్ హెల్దీగా ఉంటాయి, స్కిన్ స్పెషల్లీ హెల్దీగా ఉంటుంది. ఎలాంటి లోషన్స్ అప్లై చేయాల్సిన అవసరం లేదు, ఎంత ప్రాపర్. ఎందుకంటే చాలామందికి మనకి మా అది జీన్స్ వల్ల వాళ్ళ ఫాదర్కి వాళ్ళ మదర్ స్కిన్ బాగుండేది, మన స్కిన్ బాగుంది అని చెప్తూ ఉంటారు చాలామంది. సో కొంతమంది ఏంటంటే ప్రాపర్ ఎంత వాళ్ళ ఫ్యామిలీ స్కిన్ బాగున్నా కూడా మన మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల స్కిన్ చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో అది మనం ఎన్ని ప్రత్యేకంగా costly creams, serums, lotions apply చేస్తున్నా కూడా రిజల్ట్స్ రాని దానికి కారణం, మొట్టమొదటి కారణం వాటర్ ఇంటేక్ లేకపోవడం వల్ల. ఇలాగ నేను చెప్పినట్టు ఫోర్ లీటర్స్ వాటర్ని ఇలా తాగుతూ ఇప్పుడు నేను చెప్పే జ్యూస్ని కూడా మనం రెగ్యులర్గా తీసుకుంటూ అండ్ చిన్న చిన్న ప్రికాషన్స్ ఉంటాయి తీసుకుంటే మాత్రం మనకి skin and specially hair problem అనేవి రాకుండా మనం కాపాడుకోవచ్చు. స్పెషల్లీ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలి అంటే అనేది గురించి చెప్తాను. అసలు ఏం యూజ్ చేస్తాం జ్యూస్ గురించి అంటే మాత్రం విటమిన్ ఏ కంటెంట్ మనకు సరిగా లేకపోయినా, సో స్పెషల్లీ ఫైబర్ సరిగా లేకపోయినా ప్రత్యేకంగా వచ్చే ప్రాబ్లం స్కిన్ ప్రాబ్లం. ఆ స్కిన్ ప్రాబ్లం అంటే ఐ ప్రాబ్లం, హెయిర్ ప్రాబ్లం కూడా రాకుండా లంగ్ కెపాసిటీని కూడా పెంపొందించే గొప్ప గుణమైన ఒక అద్భుతమైన వెజిటబుల్ ఏదైనా ఉందో అది క్యారెట్ అనమాట. సో క్యారెట్ ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం, మనం ఎంత వాటర్ తీసుకున్నా, ఎంత హైడ్రేటెడ్గా ఉండాలి, ఫైబర్ ఫుడ్స్ తీసుకున్నా కూడా పేగులు సరిగా లేకపోయినా, పేగుల్లో మనకి ప్రాపర్గా మోషన్ సరిగా రాకపోయినా కూడా మనం ఎంత యూ తీసుకున్నా అది యూజ్లెస్ ఉంటుంది. ఆ పేగుల్లో ఉన్న మలాన్ని అండ్ పేగుల్ని హెల్దీగా స్ట్రాంగెస్ట్ బ్యాక్టీరియాని ప్రొడ్యూస్ చేయడానికి మంచి అద్భుతమైన వెజిటబుల్ ఏదైనా ఉందంటే అది బీట్రూట్. సో మనకి బీట్రూట్ గట్ని హెల్దీగా ఉంచుతుంది, స్కిన్ కూడా చాలా బ్రైట్గా హెల్దీగా ఉండడానికి, న్యాచురల్గా ఉండడానికి యూజ్ అవుతుంది. సో దాంతోపాటు యాపిల్, యాపిల్ చాలా మంచిదండి. నేను ప్రతి ఒక్కరు చెప్తాను, క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ ఏ సీజన్కి సంబంధం లేకుండా ప్రతిరోజు తాగండి. యాంటీ క్యాన్సరస్గా పనిచేస్తుంది, లంగ్ కెపాసిటీకి, స్కిన్కి అండ్ హెల్దీ బ్లడ్ని, ఐరన్ని కూడా పెంపొందించడానికి అద్భుతమైన ఫ్రూట్ ఏదన్నా ఉంది అంటే అది యాపిల్. దాంతోపాటు యాంటీ ఫంగల్, యాంటీ కొంతమందికి ఏంటంటే కొంతమందికి కొంతమంది కొన్ని కొన్ని ఎలర్జీస్ ఉంటాయి. ఆ ఎలర్జీస్ ఉన్న వాళ్ళలో కొన్ని ఫ్రూట్స్ పడతాయి, కొన్ని వెజిటబుల్స్ పడతాయి, కొన్ని పడవు. ఏ వెజిటబుల్స్ తీసుకున్నా కూడా ఆ జ్యూస్లో చిన్న అల్లం ముక్కేస్తే ప్రతి జ్యూస్ మన శరీరానికి అందేటట్టు ఆ ఏ ఎలర్జీస్, ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడే దాంట్లో అల్లం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. కాబట్టి జ్యూస్లో అల్లం వేస్తాం. అండ్ ప్రత్యేకంగా బ్లాక్ కిస్మిస్ నేను చెప్పాను కదా, సో వింటర్లో బ్లాక్ కిస్మిస్ అట్లీస్ట్ పది లేదా పదహైదు నానబెట్టుకుని ప్రతిరోజు మనం తినడం కానీ, లేదంటే ఇలా జ్యూస్ రూపంలో తీసుకోవడం వల్ల మనకి స్కిన్కి మంచిది, ఐరన్కి మంచిది. స్కిన్లో చాలామందికి పిల్లలకి పసర్ లాంటి పింపుల్స్ వస్తూ ఉంటాయి వింటర్లో, ఇంకా వాటర్ సరిగ్గా తాగకపోవడం వల్ల. ఆ పింపుల్స్లో ఉన్న పసర్లు, ఆ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గడానికి బ్లాక్ కిస్మిస్ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి అనేది ప్రిపేర్ చేస్తూ మనం మాట్లాడుకుందాం. ఓకే, మ్యాక్సిమం క్యారెట్ అండి, మనం మ్యాక్సిమం ఫుల్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాం కాబట్టి. నేను ప్రత్యేకంగా ప్రతి వెజిటబుల్ని, ప్రతి ఫ్రూట్ ఫ్రూట్ని గోరువెచ్చని వాటర్లో కొద్దిగా పసుపు, చిన్న కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ వాటర్లో కొద్దిగా five to ten minutes soak చేసి కడిగి వాష్ చేసి వాడమంటుంటాను. సో అయినా మనం ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఏ వెజిటబుల్ అయినా సరే ఆర్గానిక్ అంటున్నారు, క్లీన్గా మనం ఎక్కడా చూడలేదు కాబట్టి మనం ఇంట్లో మనం ఇంట్లో పెంచిన వెజిటబుల్స్ అంటే ఓకే, బయట అంటే ఖచ్చితంగా ఏదో ఒక పెస్టిసైడ్ లేకుండా ఏ వెజిటబుల్ రావట్లేదు. అట్లీస్ట్ మనకి మనం క్లీన్గా ఉంచుకోవాలంటే పసుపు లేదా సాల్ట్ వాటర్లో కడుక్కుంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇలాగా వన్ ఫోర్త్ క్యారెట్ తీసేసుకుంటాం అనమాట. క్యారెట్ వల్ల స్కిన్ చాలా మంచిగా ఉంటుంది, ఐ ప్రాబ్లమ్స్ ఉండవు, అండ్ స్పెషల్లీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉండవు, అండ్ లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. క్యారెట్లో అన్ని అద్భుతమైన ఇవి ఉన్నాయన్నమాట. సో ఇలా క్యారెట్ని ఒక వన్ ఫోర్త్ క్యారెట్ తీసేసుకుంటాం. దాంతోపాటు చిన్న అల్లం ముక్క, నేను చెప్పానా అల్లం అనేది ప్రత్యేకంగా ఏ జ్యూస్ తాగినా, కొంతమందికి చాలా రకాల డిసీజెస్కి మనం కొంతమందికి బూడిద గుమ్మడికాయ జ్యూస్ చెప్తుంటాము, బీరకాయ జ్యూస్ చెప్తుంటాము, కొంతమందికి డిఫరెంట్ డిపెండ్స్ మనం దోసకాయ జ్యూస్ చెప్తుంటాము. అలా ఏ జ్యూస్ తాగినా కూడా కొన్ని కొన్ని శరీరం తత్వాలకి ఎలర్జీ ఉండకపోతే ఓకే, ఎలర్జీ ఉంటే పడదు. అలాంటప్పుడు మనం చిన్న అల్లం ముక్క వేసామనుకోండి, ఏ జ్యూస్ అయినా మన బాడీ అనేది రిసీవ్ చేసుకుంటుంది. సో ఒకవేళ ఎలర్జీ ఉన్నా కూడా ఎలర్జీస్ రాకుండా కూడా మనం కాపాడడానికి ప్రతి జ్యూస్లో క్యారెట్ నేను అల్లం వేసుకో, అది వన్ ఇంచ్ సరిపోతుందండి. అండ్ బీట్రూట్ గురించి నేను చెప్పాను మీకు, బీట్రూట్ గట్ని హెల్తీగా ఉంచుతుంది. అండ్ బీట్ ఒక బీట్రూట్ని మనం నాలుగు రోజులు వాడతాం, అంటే చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. సో చాలామందికి ఏంటంటే క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్ తాగితే మాకు యూరిన్ కొద్దిగా రెడ్ కలర్లో వస్తుంది, మాకు మోషన్ కూడా రెడ్ కలర్లో వస్తుంది అని భయం వేస్తుంది మేడం, మాకు ఏమైనా బ్లడ్ లాస్ అవుతున్నామేమో అని చెప్పి అంటుంటారు. సో బేసికల్లీ ఏంటంటే ఒక కెమికల్, న్యాచురల్ కెమికల్ ఇంపాక్ట్ వల్ల మనకి బీట్రూట్ తాగడం వల్ల నార్మల్గా కూడా యూరిన్ రెడ్ కలర్లో, మోషన్ రెడ్ కలర్లో రావడం అనేది కామన్. దాని గురించి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. చాలామంది బీట్రూట్ కర్రీ తింటే ఆ రోజు నెక్స్ట్ డే మాష్ నెక్స్ట్ డే మనకి మల విసర్జనలో రెడ్ కలర్లో వస్తుంది మనకు మలం. సో అది కూడా న్యాచురల్. సో అలాగే జ్యూస్ తాగినప్పుడు కూడా కామన్గా వస్తుంటుంది. సో అలాగే వన్ ఫోర్త్ బీట్రూట్ ఇలా తీసుకుంటాం మనం. సో దీంతో పాటు యాపిల్ ఉంటుంది కదండి. నేను చాలా మందికి ఇప్పుడు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అని, యంగ్స్టర్స్లోనే హార్ట్ ప్రాబ్లమ్స్, ఇలా లంగ్ ప్రాబ్లమ్స్, గురక రావడం, ఇవన్నీ కామన్గా మనం వింటూ ఉంటాం. సో కాబట్టి నేను కంపల్సరీ యాపిల్ని ప్రతిరోజు ఒక యాపిల్ని తినండి, లేదంటే జ్యూస్ రూపంలో తీసుకోండి. లంగ్ కెపాసిటీకి, హార్ట్ హెల్దీగా ఉండడానికి అండ్ స్కిన్ కూడా చాలా హెల్దీగా ఉండడానికి అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదైతే ఉందో అదే మన యాపిల్. సో యాపిల్ లాగా సో మనం ఇవన్నీ వేసేసుకున్నాం కదా, వీటితో పాటు బ్లాక్ కిస్మిస్ నానబెట్టుకున్నాం కదా మనం. ఇలా బ్లాక్ కిస్మిస్ అయితే చాలా మంచిదండి పిల్లలకైతే. నేను స్కిన్ ప్రాబ్లంతో వచ్చిన, హెయిర్ ప్రాబ్లంతో వచ్చిన ఫస్ట్ నేను ఫుడ్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. ఫుడ్ మంచిగా తీసుకుంటే మీరు యూజ్ చేసే ఆయిల్స్ కానీ ఏం మార్చాల్సిన అవసరం లేదు, లోషన్స్ కూడా మార్చాల్సిన అవసరం లేదు. ఈవెన్తో మనం ఇవన్నీ ఫుడ్లో మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటే అవి కూడా మనం రెగ్యులర్గా తీసుకున్నాము ఆపేసి ఆటోమేటిక్గా మనం తక్కువ లోషన్ యూజ్ చేసినా కూడా స్కిన్ హైడ్రేటెడ్గా ఉంటుంది కాబట్టి మనకి అసలు స్కిన్ ర్యాషెస్, క్రాక్స్ అవి రాకుండా కాపాడుకోవచ్చు. అంత బాగా యూజ్ అవుతుంది బ్లాక్ కిస్మిస్. ఒక ten to fifteen black కిస్మిస్ ఇలా వేసేస్తాం అనమాట. దీంట్లో కొద్ది వాటర్ వేసేసుకొని సో ఇప్పుడు అన్నీ కలిపాం కదా. సో జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. Carrot one fourth carrot, one fourth apple, one fourth beetroot, చిన్న అల్లం ముక్క వేసుకున్న జ్యూస్ని మనం ప్రతిరోజు తాగడం వల్ల, అండ్ దాంతోపాటు ఒక మ్యాజిక్ ఉంటుంది మీకు చెప్తాను. సో ఇప్పుడు జ్యూస్ ఉంది కదా, మనం మ్యాక్సిమం చాలా మంది అడుగుతుంటారు ఫైబర్తో అంటే జ్యూస్ తాగిన తర్వాత ఆ పల్ప్తో తాగేయచ్చా మేడం అంటుంటారు. బట్ తాగొచ్చు. ఎవరికైనా క్రానిక్ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కానీ యాసిడ్ రిఫ్లెక్సెస్ ఎక్కువ ఉండే వాళ్ళు మాత్రం పల్ప్తో తాగితే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాంటప్పుడు పల్ప్ తీసేసి ఆ పల్ప్ని కూడా మనం స్కిన్కి సున్నిపిండిలాగా ఎలా యూజ్ చేయొచ్చో మీకు చెప్తాను నేను. సో ఇప్పుడు మనం జ్యూస్ చేసుకున్నాం కదా, ఇప్పుడు జ్యూస్ చేసుకున్న తర్వాత పిప్పి మిగులుతుంది కదండి. ఈ పిప్పిని మన బిజీ షెడ్యూల్స్లో డైలీ బాడీకి పెట్టుకొని పెట్టి నేను చాలా మందికి అద్భుతమైన పల్ప్ మనం ఇంటేక్ జ్యూస్ తీసుకోవడం వల్ల స్కిన్ ఎంత మంచి గ్లో వస్తుందో, ఈ పిప్పిని పడేయకుండా ఈ పిప్పిని మనము బాగా పిండేసి ఆ పిప్పిని మనము కొద్దిగా కోకోనట్ ఆయిల్ కలిపేసుకొని బాడీ అంతా పెట్టి సున్నిపిండిలాగా స్నానం చేసామనుకోండి, అసలు స్కిన్ చాలా గ్లో వస్తుందండి. మా దగ్గరికి యంగ్స్టర్స్లో అమ్మాయిల్లో డస్కీగా అయిపోయి స్కిన్ చాలా డ్యామేజ్ అయిన వాళ్ళు వస్తుంటారు. సో వాళ్ళకి ఈ పిప్పిని డైలీ అప్లై చేసుకోవడానికి టైం దొరకట్లేదు మేడం, పాప స్కూల్కి కాలేజెస్కి బిజీగా ఉంటుంది, లేదంటే మేము చేయడానికి కుదరట్లేదు అనుకున్నప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ పిప్పినంతా పిండేసి ఒక కాటన్ క్లాత్లో ఎండబెట్టేసేయండి. ఎండబెట్టిన తర్వాత డ్రై అవుతుంది కదా, దాన్ని పౌడర్ చేసేసేయండి. దాన్ని ఫేస్ ప్యాక్ లాగా ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా పాలు కొద్దిగా హనీ కలుపుకొని ఫేస్కి పెట్టుకోండి. ఈవెన్ అండర్ ఆర్మ్స్లో కానీ పెల్విక్ పార్ట్స్లో కానీ బటక్స్ దగ్గర కానీ బ్లాక్నెస్ ఉంటుంది కదా, వీటికి అద్భుతంగా ఒక న్యాచురల్గా మనమే చేతులారా ప్రిపేర్ చేసుకున్న పడేస్తున్న జ్యూస్ని ఆ పిప్పిని మనం ఎండబెట్టుకొని సున్నిపిండాగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని మనం ఒక పాలు కొద్దిగా తేనె కలుపుకొని ఫేస్ ప్యాక్ పెట్టుకుంటే మాత్రం చాలా తొందర రిజల్ట్స్. అండ్ ఫ్యూచర్లో మనకి ఎలాంటి అంటే స్కిన్ ప్రాబ్లమ్స్ హెయిర్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఈవెన్ ఈ పిప్పిని నేను కొద్దిగా మనము కొద్దిగా భృంగరాజ్ పౌడర్ కొద్దిగా కొద్దిగా మన ఈ ఇప్పుడు నేను చెప్పాను కదా క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న అల్లం ముక్క చేసిన జ్యూస్ చేసిన తర్వాత మిగిలిన పిప్పిని ఆ పిప్పి పౌడర్ ఒకటి, భృంగరాజ్ పౌడర్ కొద్దిగా, కొద్దిగా సికాయ్ పౌడర్, ఈ మూడింటిని ఒక చిన్న గ్లాస్ గోరువెచ్చని వాటిలో కలిపేసుకొని తలకబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేయండి. మీకు బాగా ఊడుతున్న హెయిర్ కూడా చాలా కంట్రోల్ అవుతుందండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. ఇది కూడా ఏదో యాజ్ డాక్టర్గా నేను చాలా మందికి చెప్తుంటాను, ఈవెన్ దో పురాతనమైన కాలంలో పెద్దవాళ్ళు చేసే రెమెడీస్ ఇవన్నీ, బట్ ఈ జ్యూస్ పరంగా మనకి న్యూట్రియంట్స్ చాలా దొరుకుతున్నాయి కాబట్టి మనకి హెయిర్ హెల్తీగా ఉంటుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది. అండ్ మనం ఈరోజు ఈరోజు టూ టాపిక్స్ మాట్లాడుకున్నాం, హెయిర్ కోసం కానీ, స్కిన్ కోసం కానీ, లంగ్స్ కోసం కానీ, అండ్ ఎన్నో రకాల ఆర్గాన్స్ హెల్తీగా ఉండడానికి బెస్టెస్ట్ జ్యూస్ ఏదైతే ఉందో అదే క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న అల్లం ముక్క కానీ ఆమ్లా ఉంటే ఆమ్లా కూడా వేసుకోవచ్చు. ఆ పిప్పిని కూడా మనము డ్రైగా పౌడర్ చేసుకొని హెయిర్ ప్యాక్గా యూజ్ చేసుకోవచ్చు, స్కిన్ ప్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని పిప్పిని పడేయకుండా జ్యూస్ ప్రిపేర్ చేసుకొని ప్రతిరోజు జ్యూస్ తాగండి. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ మన వింటర్ సీజన్. సో వింటర్ సీజన్లో మనం ఎన్ని రెమెడీస్ ఫాలో అవుతున్నా కూడా ఇంకా ఒక బెస్టెస్ట్ రెమెడీ కోసం గోందు కతీరా అంటారు, తెలుసా మీకు గోందు కతీరా? దీంట్లో అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. సో స్కిన్ ఇంకా మంచిగా ఉంచడానికి, ఎందుకంటే జ్యూస్ ఎలాగో మార్నింగ్ తాగుతారు, డే మొత్తం వాటర్ కూడా తాగుతారు, కానీ గోందు కతీరాని రెండు లేదా మూడు క్యూబ్స్ని పొద్దున్న నానబెట్టేసేయండి. సాయంత్రం ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఈ నానబెట్టిన వాటర్తో పాటు గోందు కతీ ఇది నానబెట్టిన తర్వాత ఈ వాటర్ని తాగండి, ఇంకా మంచి రిజల్ట్స్ చూస్తారు మీరు. కాబట్టి సో ఈ రెండే సింపుల్ వే అండి. మీరు ఎన్నో లోషన్స్, క్రీమ్స్ అప్లై చేస్తుండొచ్చు, బట్ చాలా మంది సోరియాసిస్ ప్రాబ్లంతో, ఎలర్జీ ప్రాబ్లంతో, ఎన్నో రకాల ఇబ్బందులతో ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఫుడ్ పరంగా మనం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండి టైంకి తింటూ వాటర్ సరిగా తాగుతూ ఇలాంటి జ్యూసెస్ గోందు కతీరా నానబెట్టుకొని తీసుకుంటే మాత్రం స్కిన్నే కాకుండా హెయిరే కాకుండా అండ్ ఇంటర్నల్ ఆర్గన్స్ కూడా హెల్తీగా ఉంటాయి. అండ్ ఎప్పుడు సీజన్ చేంజ్ అవ్వడం వల్ల skin dry and skin problems రాకుండా కూడా మనం, ఎందుకంటే ఎండాకాలంలో కూడా కొంతమందికి ఈ వడదెబ్బలు తగలడం, ఓవర్ హీట్ అయిపోవడం వల్ల బాడీ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏ సీజన్లో కూడా అద్భుతంగా పనిచేసే జ్యూస్ ఇది. చూసారు కదా, స్కిన్ కోసం, హెయిర్ కోసం అండ్ స్పెషల్లీ వింటర్ సీజన్లో స్కిన్ డ్రైనెస్ కానీ, పెచ్చులు పెచ్చులుగా ఉండి క్రాక్స్ రావడం కానీ, ఈవెన్ అరికాలలో మంటలున్నా కూడా అద్భుతంగా పనిచేసే క్యారెట్, బీట్రూట్, యాపిల్, కుదిరితే ఆమ్లా వేసుకోవచ్చు, లేదంటే అల్లం ఉంటే అల్లం వేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని సో ప్రతిరోజు మార్నింగ్ డీటాక్స్ వాటర్, ప్లెయిన్ కీరా వాటర్ కానీ, చిన్న అల్లం ముక్క వాటర్ కానీ, ప్లెయిన్ వాటర్ కొద్ది తాగి, అది తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ప్రతిరోజు తాగడం వల్ల అండ్ స్కిన్ హెల్తీగా ఉంటుంది. అండ్ స్పెషల్లీ హెయిర్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకు కూడా అద్భుతంగా పనిచేసే జ్యూస్ ఇది. క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న అల్లం ముక్క వేసుకొని జ్యూస్ చేసుకొని ప్రతిరోజు తాగండి. అండ్ హెల్తీ స్కిన్ని, హెల్తీ హెయిర్ని మెయింటైన్ చేసుకోండి.